హైదరాబాద్లోని the plaza హోటల్లో Society of AutomotiveEngineers మరియు SriVishnu Educational Society సహకారంతో ఎస్ఏఈ బహాసే ఇండియాతో కలిసి నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మక అంతర్ కళాశాలల బహాసే ఇండియా 2025ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో బహాసే ఇండియా నిర్వాహక కమిటీ సభ్యులు మాట్లాడుతూ, బహాసే ఇండియా ఇది 18వ సంచికను పూర్తి చేసుకుని ఇప్పుడు 10వ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుందని, 2017లో ప్రారంభమైన ఈ బహాసే ఇండియా ఇప్పుడు 85 పైగా జట్లు పోటీ పడే స్థాయికి ఎదిగిందన్నారు. ఈ బహాసే ఇండియా 2025 మెదక్ జిల్లా నర్సాపూర్లో గల బీవీ రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో 20వ తేదీ నుంచి 25వ తేదీ వరకు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి బహాసే ఇండియా నిర్వాహక కమిటీ సభ్యులు బాలరాజు సుబ్రహ్మణ్యం, BV Raju institute of technology తరపున SriVishnu Educational Society కార్యదర్శి ఆదిత్య విశ్వం, హైదరాబాద్ టెరిటరీ మేనేజర్ శ్రవణ్ కుమార్, ఆటోలివ్ India deputy general manager Shivakumar, Sudha Chandran, Deepti Singh, Renault Nissan Technology Business Centre India vice president Simona Adelina Popovici, Vinod Kumar, Balasubrahmanyam, Parashuram Paka తదితరులు హాజరయ్యారు.
కూడా ఏంటంటే, ఈ పిల్లలు ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తున్నారో, బాగా వెహికల్స్ డిజైన్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. సో చాలా మంచి ఆపర్చునిటీ, అందరికీ విన్ విన్ సిచ్యువేషన్. మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అవనివ్వండి, స్టేట్ గవర్నమెంట్ అవనివ్వండి, మన సీఎం గారు ప్రతి స్పీచ్లో కూడా మాట్లాడుతూ ఉంటారు స్కిల్లింగ్ గురించి. ఇలాంటి కాంపిటీషన్స్ ద్వారా మనకి స్కిల్లింగ్ ఖచ్చితంగా చాలా మంచి ఆపర్చునిటీ అవుతుంది పిల్లలకి. ఆపర్చునిటీస్ కూడా, జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా బాగా వస్తాయి పిల్లలకి. Thank you.
వచ్చేసి న్యూ టెక్నాలజీ డెవలప్మెంట్ కోసం భారత్ పెట్రోలియం చాలా ప్రీమియం ప్రోడక్ట్స్ ఏవైతే స్పీడ్ గిట ఉందో, ఏదైతే న్యూ వెహికల్ ఈవీ స్టేషన్స్ ఉన్నాయో వాటి కోసం ఎప్పటికప్పుడు మనం ప్రమోట్ చేస్తున్నాము. కరెంట్లీ అరౌండ్ 4000, 3500 పెట్రోల్ పంప్స్లలో ఈవీ స్టేషన్స్ ఉన్నాయి. ఇంకా పోతూ పోతూ ముందలకి ఇంకో 7000 పంపులలో ఈవీ ఫెసిలిటీస్, చార్జెస్ స్టేషన్స్ గిట్ట పెడుతున్నాం మేము. క్లీనర్ ఫ్యూయల్స్కి, we all know that కి క్లీనర్ ఫ్యూయల్ కోసం ఏదైతే న్యూ ఎమిషన్స్ నార్మ్స్ ఇంత స్ట్రింజెంట్గా ఉన్నాయి, దానికోసం ఏవైతే ఉందో భారత్ పెట్రోలియం స్ట్రైవ్ చేస్తూ ఉంటుంది. So we are there with for the new development. ఈ బహా ఈవెంట్ వచ్చేసి మా న్యూ డెవలప్మెంట్ కోసం, ఏదైతే కొత్త టెక్నాలజీ డెవలప్మెంట్ కోసం బాగా ప్రమోట్, బాగా కాంట్రిబ్యూషన్ చేస్తుంది. సో మేము ఎక్కడైతే డెవలప్మెంట్ ఉంటుందో, ఎక్కడైతే క్లీనర్ ఫ్యూయల్ కోసం డెవలప్మెంట్ ఉంటుందో, మా కంపెనీ అక్కడ always.
Please like, share and subscribe G3 Media.